హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs and devotional channel. ఈ రోజుటి వీడియో అండి, ఒక్క nimmakayatho ఇలా చేస్తే చాలు ధనవంతులు అయిపోతారు. నిజమేనండి, ప్రతి ఒక్కరూ నిమ్మకాయని ఇంట్లో ఉపయోగిస్తే చాలు పట్టిన దరిద్రం మొత్తం తొలగిపోతుంది. దిష్టి సమస్యలు కానివ్వండి, అమ్మవారి అనుగ్రహం కానివ్వండి, ధన రాబడి కోసం కూడా నిమ్మకాయని ప్రత్యేకంగా ఉపయోగిస్తారు. ఒకే ఒక్క nimmakayatho ఇలా చేసి చూడండి, అదృష్టం పట్టిందనే చెప్పవచ్చు. ధనవంతులు త్వరలోనే అవుతారండి. మీరు ఒక నిమ్మకాయని గాజు గ్లాసులో వేసి అందులో నీళ్లను వేయండి. ఆ గాజు గ్లాసులో ఉన్న నిమ్మకాయను, నీళ్లను ఆ గ్లాసును తీసుకుని వెళ్ళి ఈశాన్య మూల ఉంచండి. ఇది ప్రతిరోజు చేయవచ్చు. ప్రతిరోజు కూడా ఉదయం లేదా సాయంత్రం పూట ఇలా గాజు గ్లాసులో నీళ్లను నింపి మీరు అందులో ఒక నిమ్మకాయని వేసి ఈశాన్య మూల పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ శక్తి మొత్తం తొలగిపోతుంది. నెగటివ్ ఎనర్జీ పోయి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. ఆ నిమ్మకాయని రెండు రోజులకి ఒకసారి మారుస్తూ ఉంటే సరిపోతుంది. వాటర్ని ప్రతిరోజు మార్చాలి. అదేవిధంగా శుక్రవారం రోజు ఒక పసుపు కలర్ రంగులో ఉన్న నిమ్మకాయని తీసుకొని పసుపు మొత్తం పూయండి. తర్వాత ఆ నిమ్మకాయకి ఐదు కుంకుమ బొట్లు పెట్టండి. అమ్మవారి పటం ముందు లేదా విగ్రహం ముందు ఉంచి ధూపం చూపించి మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పిన తర్వాత ఆ తర్వాత ఆ నిమ్మకాయను ఎరుపు వస్త్రంలో కట్టి డబ్బులు దాచుకునే స్థలంలో ఉంచండి. బీరువాలో కానివ్వండి, లాకర్స్లో కానివ్వండి, వ్యాపారం చేసే దగ్గర ఇలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనరాబడి విపరీతంగా ఉంటుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఆ నిమ్మకాయ వాడిపోయింది అనిపిస్తే మీరు చెట్టు మొదట్లో వేసేసి మరొక నిమ్మకాయను అమ్మవారి పటం ముందు పెట్టి పూజించండి. మూడో remidy, మీరు శుక్రవారం రోజు కానివ్వండి, అమావాస్య రోజు, పౌర్ణమి రోజులలో గడప ముందు గడప పూజన చేసిన తర్వాత ఒక నిమ్మకాయను రెండు భాగాలుగా కట్ చేసి ఒక నిమ్మ దబ్బకు పసుపును, మరొక నిమ్మ దబ్బను కుంకుమను అంటించి గడపకు ఇరువైపులా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న దిష్టి సమస్యలు, ఇరుగు పొరుగు వారి దిష్టి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో మీకు వద్దన్నా డబ్బు నిలుస్తుంది. చిల్లిగవ్వ లేదు అని బాధపడే వారికి కూడా ఖచ్చితంగా ధనం నిలుస్తుంది అనే చెప్పవచ్చు.
నాలుగవది, ఇంట్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్య ఉంటుంది, దిష్టి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. తరచూ తలనొప్పి, ఆయాసం ఎలాంటి ఇబ్బందులు వచ్చినా దిష్టి ఉందని గ్రహించి ఒక నిమ్మకాయని తీసుకొని దిష్టి ఉన్న అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఇంట్లో ఉన్న వారికి ఎవరికి అయినా సరే తల నుంచి కాళ్ళ వరకు ఏడు సార్లు రౌండ్గా తిప్పండి. ఇలా రౌండ్గా తిప్పిన తర్వాత తల నుంచి కాళ్ళ వరకు ఏడు సార్లు తిప్పి ఆ నిమ్మకాయని ఎవరూ తొక్కని స్థలంలో వేయండి. ఇలా చేయడం వల్ల దిష్టి సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా అమావాస్య రోజు ఒక నిమ్మకాయని తీసుకొని ఇంటికి దిష్టి తీసి రెండు భాగాలుగా చేసి కుడివైపున ఎడమవైపున అంటే మీ గేటు దగ్గరకు వచ్చి దిష్టి తీసిన తర్వాత రెండిటిని ఇరువైపులా పిండేయండి. ఇలా చేయడం వల్ల ఇంటికి పట్టిన దరిద్రం, దిష్టి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా వారానికి ఒకరోజు అయినా మీరు nimmakayatho పులిహోర చేసి అమ్మవార్లకు నైవేద్యం పెట్టడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మీరు పెట్టిన ప్రసాదాన్ని పిల్లలకి పంచడం ద్వారా ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు. అటువంటి పిల్లలకి మనం ప్రసాదం పెట్టడం వల్ల మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఒక nimmakayatho ఇలాంటి పనులు అన్నీ అంటే ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేయడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. గడప నుంచి చెడు ప్రభావాలు రాకుండా ఉంటాయి. ఇంట్లో ధన ప్రవాహం జరుగుతుంది. ఇది ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you.